గిరిజన ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు కల్పించండి, త్రాగునీరు, రహదారి సౌకర్యాలను ఏర్పాటు చేయండి. జిల్లా కలెక్టర్ రాజకుమారి. ప్రధానమంత్రి జన్మన్ క్రింద గిరిజన నివాసిత ప్రాంతాల్లో గుర్తించిన మౌలిక సదుపాయాలను త్వరితగతిన పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి సంబంధిత అధికారులను ఆదేశించారు. మంగళవారం కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో ప్రధానమంత్రి జన్మన్ ప్రధానమంత్రి జనజాతీయ ఆదివాసీ న్యాయ మహా అభియాన్ డాక్టర్ జుగా ధర్తీ అబా జాంజాతీయ గ్రామ ఉత్కర్ష అభియాన్ పథకాలను గుర్తించిన పదకొండు అంశాలలో పురోగతిపై కలెక్టర్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పీఓ ఐటీడీఏ వెంకట శివప్రసాద్, సంబంధిత శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ జిల్లాలోని పద్నాలుగు మండలాల్లో నలభై ఎనిమిది గిరిజన నివాసిత ప్రాంతాల్లో పీఎం జన్మన్ కింద గుర్తించిన పదకొండు అంశాలలో చేపట్టిన పనులపై ప్రత్యేక శ్రద్ధ తీసుకొని పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. గూడెంలలో గృహ నిర్మాణాలకు సంబంధించి ఐదు వందల ఇరవై ఏడు ఇళ్లు మంజూరు కాగా వాటిలో కేవలం తొంభై రెండు మాత్రమే పూర్తయ్యాయని, మిగిలిన గృహాలను త్వరితగతిన పూర్తి చేయాలని కలెక్టర్ హౌసింగ్ పీటీని ఆదేశించారు. ఇంటి స్థలాలు కేటాయించిన వారికి తప్పనిసరిగా పొజిషన్ సర్టిఫికెట్ మంజూరు చేయాలని తెలిపారు.